నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ముందు ఎపిసోడ్లో పితృదోషాల గురించి ఎంతో చక్కగా వివరించారు గురుగారు. ఇలాంటి పితృదోషాలు ఉంటే డబ్బు కలగకుండా ఉంటుందా గురుగారు?
అవును తల్లి. అయితే డబ్బు కలగకుండా ఉండడం కాదు, కానీ మనీ మేనేజ్మెంట్ అనేది మిస్ అవుతుంది. అంటే నెల తిరిగేటప్పటికీ లక్షలు లక్షలు సంపాదించేటటువంటి వాళ్ళకు కూడా ఆ డబ్బు ఎటుపోతుందో తెలియదు. ముఖ్యంగా మిస్లీనియన్స్ ఖర్చు చాలా అవుతుంది. అనవసరమైనటువంటి పెట్టి క్యాషులు కావచ్చు, చిన్న చిన్నవే కదా అని అనిపిస్తుంది, కానీ తీరా నెల తిరిగేటప్పటికి అవన్నీ కూడా కొండంతయి అసలు డబ్బులు వస్తున్నట్టే ఉంటుంది, కానీ సేవింగ్స్ కానీ దేనికి ఖర్చు పెడుతున్నామో తెలియకుండా ఒక లెక్కాపత్రం అంటూ ఉండకుండా విచ్చలవిడిగా నీళ్ళలాగా ఖర్చు అవుతూనే ఉంటుంది.
ఓకే.
అంతేకాకుండా వీళ్లకు అవసరం ఎప్పుడైతే ఉంటుందో ఆ సమయాన డబ్బు పుట్టదు. ఇది కూడా పితృదోషాల్లో భాగమే. అంతేకాకుండా అసలు వ్యాపారం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, కనీసం ఎక్కడైనా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలన్నా, లేదా జరుగుతున్నటువంటి వ్యాపారంలో సడన్గా ఎక్కడైనా ఒకటి స్ట్రక్ అయితే దాన్ని అక్కడి నుంచి ముందరికి తీసుకెళ్ళాలి అనడానికి కూడా పితృదోషం వల్ల ఆర్థిక లావాదేవీల వల్ల ముందుకు వెళ్లకుండా ఆగిపోతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా పితృదోష సమస్యలే. అందుకే మనము కేవలము కూడా తల్లిదండ్రుల ద్వారానే పితృదోషాలు అంటుతాయి, వాళ్ళను మాత్రమే మనం సరిగ్గా చూసుకుంటే సరిపోతుంది అన్నది కాదు. ఈ తల్లిదండ్రులు కూడా చేసేవి కూడా పిల్లలు ఇది చేసుకోవాలి. మేము మా తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటున్నామండి అంటే నడవదు. మీ తల్లిదండ్రులు కూడా వాళ్ళ తల్లిదండ్రులకు పిండ ప్రదానాలు, పితృకార్యాలు ఖచ్చితంగా చెయ్యాల్సిందే.
ఓకే.
వాళ్ళతోనూ కూడా తీర్థయాత్రలు జరిపించాల్సిందే. వాళ్ళు కూడా ధర్మకార్యాలు చెయ్యాల్సిందే. అలా చేస్తేనే వాటి ప్రభావం కూడా ఇక్కడ వంశము అని చెప్పబడింది.
అవును గురుగారు.
కేవలం కుటుంబము, వ్యక్తులు అని కాదు, ఆ వంశం. కాబట్టి ఆ వంశంలో ఉన్న ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంటుంది, లేకపోతే ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. కాబట్టి ఖచ్చితంగా మానవులందరూ కూడా పితృదోషాల నుంచి బయటపడాలి అంటే సత్కార్యాలు, ధర్మకార్యాలు చెయ్యాల్సిందే.
ఓకే గురుగారు.
ఇలా చేస్తే వాళ్లకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రావు. ఆ ధనం ఎప్పుడూ కూడా వాళ్ళ చేతిలో ఉంటుంది.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.
చూసారు కదా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you.